Hello friend, welcome to Chandrakantha recipes. అబ్బా, vaakkayapappupappu అనగానే చాలు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి. ఇప్పుడు వాక్కాయలు దొరికే సీజన్ అనమాట. ఈ సీజన్లో వాక్కాయలు తెచ్చుకుని చక్కగా ఇలా కడిగేసి రెండు పక్షాలు చేసుకుని లోపల పప్పులాగా ఉంటుంది, అవి తీసేసేయండి. అది తీసేసి ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మాత్రమే కొంచెం మీరు కష్టపడాల్సిన పని, తర్వాత అంతా చాలా తేలిగ్గా ఉంటుంది. అన్నీ కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత మీరు పప్పు కూడా, కందిపప్పు కూడా మీకు ఎంత చేసుకుంటారో అది పక్కన ఉడకబెట్టి పెట్టుకోండి. తర్వాత బాండీలో ఒక 4-5 చెంచాల దాకా నూనె వేసి ఒక చెంచా శనగపప్పు, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు. ఎందుకంటే కొంచెం కారంగా వేసుకోవాలి, వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి. 2-3 రెమ్మల కరివేపాకు, అర చెంచా ఇంగువ వేసి బాగా వేయించండి. కొంచెం ఎక్కువగా వేసుకోండి తిరగమూత వేసుకుని అది కొంత భాగము పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పప్పు అంతా ఉడికిన తర్వాత ఇది వేస్తే పచ్చిమిరపకాయలతో లాస్ట్లో పచ్చిమిరపకాయలు పప్పన్నంలో తినాలనుకుంటారు కొంతమంది. అలా తినే వాళ్ళకి ఈ పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. వాక్కాయ ముక్కలన్నీ వేసి కొంచెం వేయించండి. వేయించిన తర్వాత చిటికెడు పసుపు వేయండి, నలుపు ఎక్కకుండా వేసుకుని కొంచెం వేయించండి అనమాట. మీరు చేసుకున్న దాన్ని బట్టి మీరు ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పప్పు చాలా పుల్లగా ఉంటుంది, ఇంకా మళ్ళీ ఏమి వేయనక్కర్లేదు అనమాట. 4-5 గంటల తర్వాత తినేవాళ్ళైతే కొంచెం పులుపు కావాలనుకుంటే అర చెంచా చింతపండు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసిన తర్వాత అర చెంచా ఉప్పు, అర చెంచా కారం ఇది వేసేసిన తర్వాత ముక్క మెత్తపడిందా లేదా గరిటెతో చూడండి, కొంచెం మెత్తపడుతుంది. అప్పుడు కొద్దిగా నీళ్ళు పోసి ఉడకబెడితే ఇంకా మెత్తగా ఉడుకుతుందన్నమాట. ముక్క బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత కొంచెం గరిటెతోనే ఇట్లా అనండి, ఎందుకంటే కవ్వంతో అయితే మొత్తం కరిగిపోయినట్టుగా ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా బద్దలు బద్దలుగా ఉంటే ఏంటంటే మంచి రుచిగా ఉంటుంది. ఇలా అన్న తర్వాత కవ్వంతో మీరు చిలికితే కనుక పచ్చిమిరపకాయలు కూడా నలిగిపోతాయి, కారం చాలా ఎక్కువైపోతుంది. అప్పుడు నోటికి పులుపు తగలదు. ఇట్లా ఉడుకుతూ ఉన్నప్పుడు ఉడకబెట్టిన కందిపప్పుని ఇప్పుడు వేసేసుకోండి. ఇప్పుడు వేసేసి బాగా కలపండి. బాగా కలిపేసి కొంచెం గరిటె జారుగా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకొని ఈ పప్పు కూడా ఇందులో ఉడికేటట్టుగా స్టవ్ హైలో పెట్టుకుని బాగా ఉడికించండి. అప్పుడు దగ్గరికి వస్తుంది పప్పు. మరీ సాంబార్లా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా పప్పు కొంచెం ఉడికేటట్టుగా బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇందులో కొత్తిమీర కూడా వేసిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు మీరు ఈ ముందరగా తీసి పెట్టుకున్న ఈ తిరగమూతని అంతా అందులో వేసేసేయండి. అంతా వేసేసుకుని అప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఈ సీజన్లో దొరికేవి వాక్కాయలే కనుక చక్కగా బాగుంటుంది. ఇది తినటానికి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు. మీకు నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.